హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే మటుకి సంక్రాంతి ఫెస్టివల్ మార్నింగ్ అనమాట. ఇంకా పొద్దున్న అయితే లెగిసాను. ముగ్గులు అయితే రాత్రి వాకిలంతా శుభ్రంగా కడుక్కొని అంతా ముగ్గులు అయితే పెట్టేశానండి. ఎందుకంటే మార్నింగ్ కొంచెం పని ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా అయితే చేసుకుంటాను. నేను ఎప్పుడు కూడా నైటే వాకిలు అనేది కడిగి ముగ్గులు పెడతాను. కొన్ని మెయిన్ వాకిళ్ళు అయితే మటుకు మేము పెయింటింగ్ వేసేసాము. ఇవనేది కొంచెం బజార్ అనమాట, ఇక్కడైతే వేసాము. అమ్మ అయితే మార్నింగే లెగిసి ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చేసుకొని ఇంకా సందు ఎదురు వాకిలి ఇది పైన అనమాట, మా వాకిలి అయితే కడుగుతుంది. ఇంకా నేనైతే మటుకి గుమ్మాలు అవన్నీ నీట్గా కడుక్కొని పసుపు రాసి బొట్టు అయితే పెడుతున్నాను. మా పిల్లల్ని మార్నింగ్ పొద్దున్నే రెడీ చేసి కొత్త డ్రెస్సులు అయితే వేసేసాను. పండగ రోజు పిల్లలు అయితే అస్సలు ఆగరు కదండి. వాళ్ళు రెడీ అయ్యారు మమ్మీ, వీళ్ళు రెడీ అయ్యారు, మమ్మల్ని ఎప్పుడు రెడీ చేస్తావని గోల పెట్టేస్తున్నారు. అందుకే వీళ్ళనైతే ముందు రెడీ చేసేసాను. ఇంకా ఎప్పుడు కూడా మా పాపలిద్దరికి సేమ్ ఒకలాగుండే డ్రెస్సులే తీసుకుంటానండి. ఇంకా నేను మీతో ఏం చెప్తున్నానంటే నా వంట అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ కంప్లీట్ అవ్వగానే నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి మా ఏరియాలో అయితే సంక్రాంతి ఫెస్టివల్ సంబరాలు చేస్తున్నారు, అక్కడికి వెళ్ళాలని చెప్పి చెప్తున్నాను. నేనైతే అన్ని రకాల కూరగాయలు అయితే వేసి సాంబార్ అయితే కాసానమాట. ఇంకా అంతలో అమ్మ టీ పెట్టి ఇచ్చింది, నేను తాగుతా వంట అయితే చేస్తున్నాను. మా పిల్లలిద్దరు చూడండి అస్సలు ఆగట్లేదు. మా ఇంటి దగ్గర చిన్నపిల్లల్ని అయితే గేమ్స్ అయితే ఆడిస్తున్నారు, అక్కడికి వెళ్ళాలని చెప్పి ఒకటే గోల. ఇంకా హడావుడిగా నేను కూడా వెళ్తున్నాను పిల్లల్ని తీసుకొని అయితే మటుకి. అక్కడైతే గేమ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. మార్నింగ్ 9 కాడి నుంచే బాగా హడావుడి అయితే ఉంది మా ఏరియాలో అయితే మటుకి. ఇంకా పిల్లలందరూ కూడా చాలా బాగా ఆడుతున్నారు. మా పిల్లలు ఆడతామన్నారు. మా పిల్లలిద్దరు అయితే లెమన్ అండ్ స్పూన్లో పాల్గొన్నారు. మా బుడ్డ చూడండి, అందరికన్నా చిన్నది మా బుడ్డదే. మా బుడ్డదానికి 2 ఇయర్స్ అండి. చూడండి అసలు ఎంత ముద్దుగా నడుస్తుందో. పాపం ఫస్ట్లోనే ఓడిపోయింది. మా మంజు అయితే మట్టుకి 4th ప్లేస్కి వెళ్ళిందనమాట. ఇంకా తనైతే మా అక్క కూతురు జ్యోతిక అమ్మాయి పేరు. తను కూడా ఇన్స్టా రీల్స్ అయితే చేస్తుందనమాట. ఇంకా జ్యోతిక అయితే మటుకి అక్క నువ్వు ముగ్గుల్లో పాల్గొనాలంటే నాకు రాదన్నా సరే లేదు నువ్వు వెయ్యాల్సిందే అంది. ఇదే ఫస్ట్ టైం అండి నేను ముగ్గుల్లో పాల్గొనటం. తినైతే మా పెద్ద వదిన అనమాట. మా వదిన అయితే ముగ్గులు చాలా బాగా వేసిద్ది. మా వదినకి ప్రైజ్ కూడా వచ్చిందండి, సెకండ్ ప్రైజ్ ఈ ముగ్గుల పోటీల్లో అయితే మటుకి. ఇంకా తినైతే జ్యోతిక వాళ్ళ నాన్న మా బావగారు అవుతారనమాట నాకైతే వరుసకి. ఇంకా తన్ను కూడా ముగ్గులేయమని చెప్తున్నారు. తినైతే ఫాలోవర్స్ అంటండి నా ఇన్స్టాగ్రామ్లో, నా రీల్స్ అన్నీ చూసిద్దంట. ఇన్స్టాగ్రామ్లో అయితే నాకు 1,00,000 పైనే ఉన్నారు ఫాలోవర్స్. యూట్యూబ్ అనేది ఇప్పుడే స్టార్ట్ చేశాను కదండి, చిన్నగా వస్తున్నారనమాట. నేనైతే ముగ్గు వేస్తున్నానండి. మనం వేసిన ముగ్గుకి అంత పెద్ద గిఫ్ట్ రాలేదులేండి, చిన్న బాక్స్ తీసుకొని వెళ్ళమ్మా అన్నారు. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. రేపు వీడియోలో.